Season 9 follow అవుతున్నారా?
యా, ఫాలో అవుతున్నాను.
ఎలా అనిపిస్తున్నారండి కంటెస్టెంట్?
కంటెంట్ ఏముంది అంటే యాజ్ యూజువల్ అంత హైప్ అయితే ఏం లేదు ప్రజెంట్ అయితే.
ఓకే. అండ్ అలాగే ఇప్పుడు వచ్చిన వాళ్ళ కంటెస్టెంట్స్ అంతా కూడా ఏజ్ బార్ వాళ్ళు ఉన్నారు అని అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
అంటే సీజన్ 8 సీజన్స్ జరిగినాయి కదా, అందులో అందరు బాగా మంచి పర్ఫార్మెన్స్ చేశారా? అంటే ఏజ్డ్ వాళ్ళనే తీసుకున్నారా?
మిడ్ ఏజ్ వాళ్ళని తీసుకున్నారు కదా, బిలో 30 ఇయర్స్ వాళ్ళని.
అంటే
అంటే వాళ్ళ టీఆర్పీ పెరగడానికి లవ్ ట్రాక్లు లేకపోతే
మెయిన్లీ ఈ సీజన్ చూడండి, ఒక 4 అయినా 5 అయినా లవ్ ట్రాక్లు నడుస్తాయి ఈ సీజన్.
ఈ సీజన్. ఓకే, ఎవరెవరు నడుపుతారు అనుకుంటున్నారు?
మనకు తెలియదండి, అక్కడ ఎలా కంటెంట్ వాళ్ళు ఇస్తారు దాన్ని బట్టి నడుపుతారు.
ఈ సీజన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా ఫేవరెటా మాస్క్ మ్యాన్. యా, మనోడు ఇచ్చిన ప్రోమో కానీ మనోడి మీదే కొంచెం ఏంటంటే మనోడి మీద స్టాండ్ తీసుకున్నాడు మనోడు సింగిల్ ఆప్షన్గా. వాళ్ళు బిగ్ బాస్ ఫుడ్ తినొద్దు అంటాడు, నేను మీరు తినేటప్పుడు నేను వదలను, మీరు తినేసి రండి అని అంటాడు. దానికి బిగ్ బాస్ అరుస్తాడు. బయటకు వచ్చిన తర్వాత కూడా నేను అన్నానని అంటాడు.
అంటే పెడతారా చాలా రోజులు అతను స్ట్రైట్ ఫార్వర్డ్కి ఉంటాడంటారా?
ఉంటాడు. కౌశల్ ఉండాలా?
గుండు కూడా కొట్టుకున్నాడు కదా.
కౌశల్ ఉండలేదా?
సేమ్ కౌశల్ లాగానే.
కౌశల్ లాగానే ఉంటాడు.
మిగతా కంటెస్టెంట్స్
మిగతా అంటే ఏమో అండి, ఇంకా ఒక రోజేగా వచ్చింది.
తనుజ గారు ఉన్నారు కదా సీరియల్ యాక్టర్, తను ఎలా ఆడుతున్నారు?
తను అంటే ఇక అసలు ఒక ప్రోమోనో 2 ప్రోమోలు వచ్చినాయి, మనం ఇంకా ఏం చూడాల, చాలా ఉంది ఇంకా.
జానీ మాస్టర్ ఆమె వచ్చిందిగా.
ఎవరు శ్రేష్ఠ ఇప్పుడు తన పర్ఫార్మెన్స్ ఎలా చేస్తుందో అందరు వెయిటింగ్. అంటే తన పర్ఫార్మెన్స్తో జానీ బోల్డ్ అయిపోయాడు పాపం. ఇంకా ఏంటో మరి చూద్దాం.
కామన్ మ్యాన్లో డీమన్ పవన్ ఉన్నారు కదా, ఆయన అసలు not worth, ఆయన ప్లేస్లో నాగాన్ని పంపించుంటే బాగుండేది అంటున్నారు.
అంటే రికమెండేషన్ క్యాండిడేట్ ఏమో అందుకే తీసుకున్నారు. యా,
అంటే ఆయనకు పర్ఫార్మెన్స్ ఏం లేదా?
లేదు, మీకు తెలుస్తుంది కదా అక్కడ. అసలు జడ్జిమెంట్స్ కరెక్ట్గా చెప్పాలంటే జడ్జిమెంట్ కూడా కరెక్ట్గా లేదు.
ఎక్కడ తప్పు జరిగింది జడ్జ్మెంట్లో?
శ్రీముఖి కామనర్స్ అని చెప్పి అండింది, లాస్ట్లో ఒక ప్రోమో ఇచ్చారు, నేను కామనరే, బిందు మాధవి కామనరే, నవదీప్ కామనరే, ఇంకొక పర్సన్ కూడా కామనరే. మరి కామనర్స్ అన్నప్పుడు నువ్వు ఎలా సపోర్ట్ చేయాలి? వాళ్ళకి ఎవరైనా తెలిసి చేస్తారా? తెలియదు కదా. తెలియనప్పుడు చెప్పాలి, ఇలా చేయాలి అలా చేయాలి. నువ్వు వాళ్ళ మీదే అరిచేసావు, చాలా ప్రోమోస్ కూడా వచ్చాయి బయట.